అందరికీ నమస్కారం. Welcome back to my channel. Nellore జిల్లాలో ఉన్నటువంటి శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో ఉన్నటువంటి ఒక అద్భుతమైన మరియు పురాతనమైన ఆలయం ఈ రంగనాథ స్వామి ఆలయం. ఈ యొక్క ఆలయం విష్ణువు యొక్క రూపమైనటువంటి రంగనాథుడు భగవానునికి అంకితం చేయబడినది. ఈ యొక్క ఆలయంలో స్వామివారు పడుకొని ఉన్నటువంటి రూపంతో ఉంటారు. మీరు హిందూ పురాణాలు మరియు వాస్తు శిల్పాలపై ఆసక్తి కలిగి ఉన్నట్లు అయితే ఈ యొక్క ఆలయం మీరు ఖచ్చితంగా సందర్శించాల్సిందే. ఎందుకంటే ఈ యొక్క ఆలయం మిమ్మల్ని మంత్రముగ్ధులను చేస్తుంది. ఇక రంగనాథ స్వామి ఆలయ చరిత్ర గురించి తెలుసుకున్నట్లు అయితే ఇది నెల్లూరులో ఉన్నటువంటి ఒక పురాతనమైన ఆలయం. ఇది 7వ శతాబ్దానికి చెందినది మరియు అనేక శతాబ్దాల పాటు ఈ ప్రాంతాన్ని పాలించిన పల్లవ రాజవంశం రాజులచే స్థాపించబడినది. 12వ శతాబ్దము సామాన్య శకంలో చోళ రాజవంశానికి చెందిన రాజు రాజమహేంద్రవర్మ ఈ యొక్క ఆలయాన్ని పునరుద్ధరించారు మరియు ఈ యొక్క ఆలయాన్ని విస్తరించారు. ఇక పూర్తి యొక్క చరిత్ర గురించి తెలుసుకున్నట్లు అయితే తల్పగిరి అనే పేరు వెనుక ఒక అందమైన కథ ఉందని మనకు తెలుస్తుంది. శ్రీ మహావిష్ణువు భూలోకానికి వచ్చినప్పుడు తన భార్య శ్రీదేవితో కలిసి విశ్రాంతి తీసుకోవాలనుకుంటాడు. వారు భూమిపై ఉన్న సమయంలో తన నివాసంగా ఉండమని అతను సర్పదేవత ఆదిశేషుడిని కోరాడు. ఆదిశేషుడు ఒక ప్రత్యేక ప్రదేశంలో పర్వతంగా రూపాంతరం చెందాడు. దానిని మనం ఇప్పుడు తల్పగిరి అనే క్షేత్రం అని పిలుస్తున్నాము. తల్ప అనే పేరుకు ఆదిశేషుని దివ్య మంచం అని అర్థం. ఇక్కడే మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటాడు. పురాణాల ప్రకారం మహర్షి కశ్యప మహర్షి ఏకాదశి రోజున ఈ యొక్క ప్రదేశంలో పౌండరీక యజ్ఞం అనే పవిత్ర కార్యక్రమాన్ని నిర్వహించాడు. ఫలితంగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై మహర్షిని అనుగ్రహించాడు. అందుకే తల్పగిరి క్షేత్రం చాలా విశిష్టమైనది మరియు పవిత్రమైన ప్రదేశంగా పరిగణించబడుతోంది. ఈ యొక్క ఆలయం పెన్నా నది ఒడ్డున ఉంది. ఇది ఒక గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఈ ఆలయం యొక్క గాలి గోపురము 7 అంతస్తులుగా నిర్మితమైనటువంటి ఈ గాలి గోపురం దాదాపు 95 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ గాలి గోపురం పైన బంగారపు పూత పూసినటువంటి 7 కలశాలు ఉన్నాయి. ఈ యొక్క ఆలయం ఒక అద్భుతమైనటువంటి ప్రదేశం అని చెప్పవచ్చు. ఈ ఆలయంలో పూజించబడే ప్రధాన దేవుడు రంగనాథ భగవానుడు. అనంత అనే సర్పమంచంపై పడుకున్నట్లు ఈ యొక్క ఆలయంలో విగ్రహం ఉంటుంది. రంగనాథ స్వామి విగ్రహం ఒక అందమైనటువంటి నల్ల రాతి శిల్పం. ఇది సుమారు 10 అడుగుల పొడవు ఉంటుంది. ఇందులో శ్రీదేవి దేవత భగవంతుని ఛాతిపై కూర్చొని ఉండగా బ్రహ్మదేవుడు నాభి నుండి లేచిన కమలంపై కూర్చున్నాడు. భగవంతుని పాదాల వద్ద శ్రీదేవి మరియు భూదేవి యొక్క చిన్న విగ్రహాలను ఇక్కడ చూడవచ్చు. ప్రధాన దేవతకు ముందు మీరు ఉత్సవమూర్తులను చూస్తారు. రంగనాయక దేవి అని పిలువబడే శ్రీదేవి దేవత యొక్క సుందరమైనటువంటి కూర్చొని ఉన్నటువంటి విగ్రహం ఈ ఆలయం నందు ఉంది.
ఈ ఆలయానికి సంబంధించిన ఒక ప్రత్యేకత ఏమిటంటే విగ్రహాలు పశ్చిమాభిముఖంగా పెన్నా నది వైపున ఉంటాయి. ఇది దేవత తూర్పు ముఖంగా చాలా దేవాలయాల కంటే భిన్నంగా ఉంటుంది. అదనంగా ఈ యొక్క ఆలయంలో రాజ్యలక్ష్మీదేవి, ఆండాల్ అమ్మవారు, రాముడు, నరసింహ భగవానుడు మరియు వెంకటేశ్వరుని ఆరాధనకు అంకితం చేయబడినటువంటి చిన్న చిన్న ప్రాంతాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఆలయంలో బ్రహ్మోత్సవం అనే ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఇది భారతీయ క్యాలెండర్ ప్రకారం మార్చి లేదా ఏప్రిల్లో జరుగుతుంది. ఈ పండుగ సందర్భంగా రంగనాథుని విగ్రహాన్ని గరుడ వాహనం, హనుమంత వాహనం, శేషవాహనం మరియు సింహవాహనం వంటి వివిధ వాహనాలపై ఊరేగిస్తారు. ఈ వేడుకకు దేశం నలుమూలల నుంచి భక్తులు ఈ యొక్క ప్రదేశానికి వస్తారు. ఈ ఆలయంలో కూల్ మిర్రర్ హౌస్ ఉంది. ఇది సందర్శకులతో నిజంగా ప్రసిద్ధి చెందింది. ఇది దేవత విగ్రహాల చిత్రాలను ప్రతిబింబించే అద్దాల ఆహ్లాదకరమైన ఇల్లు లాంటిది మరియు చాలా బాగుంటుంది. ఆలయ గోడలు శ్రీ విష్ణు సహస్రనామావళితో అలంకరించబడ్డాయి. ఇది విష్ణువు యొక్క 1000 పేర్ల జాబితా. ఆలయం చుట్టూ తిరిగేటప్పుడు ప్రజలు ఈ నమూనాలను జపించడానికి ఇష్టపడతారు. ఇది సందర్శించడానికి చాలా మంచి ప్రదేశంగా చెప్పవచ్చు. సామాన్య శకం 1879 సంవత్సరంలో శ్రీ ఎరగడిపాటి వెంకటాచలం పంతులు గారు ఈ ఆలయం యొక్క తూర్పు రాజగోపుర నిర్మాణాన్ని చేశారు. సుమారు 100 సంవత్సరాలకు పూర్వం శ్రీమాన్ ముప్పిరాల నరసింహాచార్యుల వారు శ్రీ స్వామివారికి బంగారు తాపడం చేసినటువంటి గరుడ వాహనాన్ని, అద్దాల మండపాన్ని బహుకరించారు. ఈ గోపురం పైన అనేక దేవత విగ్రహాలను అందంగా తీర్చిదిద్దారు. గర్భగుడిలో ప్రవేశించినాక ఉత్తర ద్వారాన్ని ముక్కోటి ఏకాదశి నాడు మాత్రమే తెరిచి ఉంచుతారు. శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారికి ప్రతి సంవత్సరం మార్చి లేదా ఏప్రిల్లో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు.